ఈ చిన్న చేపలని మీరుంటున్న ఏరియాలో ఏ ఏ పేర్లతో పిలుస్తారో కామెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేసేయండి. గోదావరి జిల్లాల్లో అయితే వీటిని జల్లలు అని చెప్పేసి అంటారు. ఈ జల్లలతోటి జల్లల ఇగురిని ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి కుకింగ్ వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది అనమాట. ఈ జల్లల ఇగురికి ముందుగా నేను చింతపండుని అయితే తీసుకున్నాను. నిమ్మపండంత సైజు ఉన్నటువంటి చింతపండుని తీసుకుని నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత మనం ఈ చేపల్ని మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. దీనికోసం అయితే ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకుని వీటిని బాగా మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మసాలా కోసం అయితే నేను ఇందులో వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకుని ఇందులో కొంచెం వాటర్ అనేది వేసుకుని వీటిని బాగా పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. బాండీలో ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులో నేను కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకునైతే తీసుకున్నాను. పచ్చిమిర్చి అనేవి కొన్ని ఎక్కువగానే తీసుకోండి. దీంతోపాటు కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, మనం చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని 2 టేబుల్ స్పూన్ వరకు అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా ముందుగానే మనం గ్రేవీని ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఈ చేపలకి చాలా టేస్ట్ వస్తుందండి. దీంతోపాటు నేను 1 టేబుల్ స్పూన్ వరకు ఇందులో కారం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ కారం అనేది మనకి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను 2 టేబుల్ స్పూన్ వరకు అయితే వాటర్ని అయితే యాడ్ చేసుకుని దీని నుండి కూడా మనకి వాటర్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో దీన్ని బాగా కుక్ చేసేసుకోవాలన్నమాట. గ్రేవీ నుండి ఆయిల్ అనేది సెపరేట్ అయిన తర్వాత ఇందులో నేను మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి చేపలను అయితే వేసుకుంటున్నాను. ఇలా చేపలను మనం ఒక్కసారి వేసిన తర్వాత ఇందులో గరిటె పెట్టి అస్సలు తిప్పకూడదండి. వీడియోలో చూపిస్తున్న రీతిగా ఇలా అడ్జస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా అడ్జస్ట్ చేసుకుని దీని నుండి ఆయిల్ అనేది సెపరేట్ అయిన తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్నటువంటి చింతపండు పులుపుని అయితే వేసుకుని కొన్ని వాటర్ను కూడా యాడ్ చేసేసుకుని 5 మినిట్స్ పాటు దీన్ని హై ఫ్లేమ్లో ఉడికించేసుకోవాలి. చింతపండు పులుపు వేసిన తర్వాత చేపల కూరని ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు ఉడికించాలండి. ఈ టిప్ అయితే కంపల్సరీ పాటించాలి, లేదంటే కర్రీ అనేది నీరు నీరుగా ఉంటుంది. హై ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో దీన్ని పెట్టుకుని మిగిలిపోయినటువంటి ఈ మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. గ్రేవీ థిక్గా రావడం కోసం గసగసాల పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా పైకి తేలిన తర్వాత కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జల్లల ఇగురు అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.